Going to Bhadrachalam friends, చాలా ఎక్సలెంట్ ఉంటుంది వీడియో. వీడియో మొత్తం చూడండి. ఒక లైక్, ఒక సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోవద్దు. ఒక లైక్ కొట్టండి ఫ్రెండ్స్. అక్కడ మనము బోట్ జర్నీ చేయొచ్చు, భద్రాచలం రాముల వారిని దర్శించుకోవచ్చు. అట్లా అదే విధంగా మనము పర్ణశాల కూడా చూడవచ్చు అనమాట. చాలా బాగుంది లొకేషన్ మొత్తము. మీరు చూడాలనుకుంటే స్వయంగా భద్రాచలంకి వెళ్ళి ఆడికెళ్ళి పాపికొండలు మీరు టికెట్ బుక్ చేసుకోవచ్చు, పర్ణశాల కూడా వెళ్ళవచ్చు అనమాట. చాలా ఎంజాయ్ చేయవచ్చు. ఫ్యామిలీతో పోతే ఇంకా బాగా. మా అంటే మీకు త్రీ థౌజండ్ ఫోర్ థౌజండ్లో మన జర్నీ అయితే అయిపోతుంది ఫ్రెండ్స్. భద్రాచలం సీదా మనకు తాండూరు నుంచి కావచ్చు, సికింద్రాబాద్ నుంచి కావచ్చు, ట్రైన్లు అందుబాటులో ఉంటాయి అన్నమాట. భద్రాచలం రోడ్కి దిగాలన్నమాట. ఇక రైల్వే స్టేషన్ వచ్చింది ఫ్రెండ్స్, భద్రాచలం రోడ్. వీడికెళ్ళి దిగి మనకు ఫిఫ్టీ కిలోమీటర్స్ భద్రాచలం ఊరు ఉంటుంది, ఆడ దిగాలన్నమాట. ఈ రోడ్డు కాడ దిగి ఆడికెళ్ళి బస్ ఎక్కి వెళ్ళాలి ఫ్రెండ్స్. చూడడానికి చాలా బాగుంటుంది, రెండు కళ్ళు అయితే సరిపోవు అనమాట. ఈ విధంగా ఆటో ఎక్కి నేను దేవాలయంకి అయితే చేరుకున్నాను. వెళ్ళంగానే ఒక రూమ్ తీసుకున్నాను ఫ్రెండ్స్. ఈ room one day eight hundred అనమాట. ఏసీ రూమ్ కావాలంటే సిక్స్టీన్ హండ్రెడ్ అనమాట. నేను ఎయిట్ హండ్రెడ్ది రూమ్ తీసుకున్నాను. మనకు టీవీ, వాష్రూమ్ అందుబాటులో అన్నీ ఉంటాయి ఉంటాయి అనమాట. చాలా బాగుంటుంది ఎయిట్ హండ్రెడ్ రూమ్ అనమాట. ట్వంటీ ఫోర్ అవర్స్ తీసుకున్న తర్వాత హోటల్లో ఫుడ్ కోసం అయితే నేను వెళ్ళాను. తీసుకొచ్చిన ఎయిటీ రూపీస్ ఉంది అనమాట లంచ్ పార్సల్ తీసుకొచ్చాను. ఈ విధంగా కర్రీస్లు అన్నీ వచ్చినాయి అనమాట. అదేవిధంగా బయటికి వచ్చి చూశాను ఫ్రెండ్స్, మనకు దగ్గరలో ఏవేవి దేవాలయాలు ఉన్నాయి, రాముల వారు ఎక్కడెక్కడ అడుగు పెట్టిన ప్లేసెస్లు ఉన్నాయి, సీతమ్మ తల్లి ఆరేసిన చీర ఎక్కడ ఉంది, ఈ మొత్తం ఇక్కడ నిష్ట అయితే ఉంది. ఇప్పుడు భద్రాచలం లోపటికి అయితే దేవాలయం దగ్గరికి ఎంటర్ అయిన అనమాట. ఇక్కడ చూడవచ్చు, బయట చుట్టుపక్కల మొత్తం సరౌండింగ్ చూడవచ్చు అనమాట. దీని లోపటికి అయితే వెళ్ళాలి ఫ్రెండ్స్. ఇక్కడ గోపురం కనిపించేది, మీద అయితే భద్రాచలం దేవాలయము చూడవచ్చు. మీరు రామదాస్ విగ్రహం చూడవచ్చు.
రామ్ రామదాస్ అన్నమాట, శ్రీరామదాసు ఇతని దేవాలయము కట్టించిన దేవాలయం అనమాట భద్రాచలము. ఎన్నో క్రీ రచనలు, పాటలు ఎన్నో రచించిండు అనమాట. ఇది మీరు చూడొచ్చు, ఇది పెద్ద తలుపు అన్నమాట. ఇది ఎప్పుడు ఓపెన్ చేస్తారంటే మన వైకుంఠ ఏకాదశి అని మనం వినుంటాం కదా, అప్పుడు ఈ పెద్ద పెద్ద తలుపులు అయితే ఓపెన్ చేస్తారనమాట. మీకు ఈ చుట్టుపక్కల మొత్తం చూపెట్టడం జరిగింది. మీరు ఒకసారి వెళ్ళండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. ఇంకొకటి, ఇప్పుడు వర్షాకాలం కదా, మీరు ఇప్పుడు వెళ్తే బోట్ జర్నీ అనేది ఉండదు, బోటింగ్ అనేది ఉండదు. తర్వాత ఆగస్ట్ అయిపోయిన తర్వాత వెళ్ళండి, చాలా బాగా అనిపిస్తుంది మీకు. బోట్ జర్నీ చేయొచ్చు, పర్ణశాల చూడొచ్చు, భద్రాచలం దేవాలయం చూడొచ్చు. చాలా బాగా మీకు మంచి టూర్ అనేది ఉంటుందన్నమాట. అదేవిధంగా ఇక్కడ చూడవచ్చు, ఇది భద్రాచలం అంటే గోదావరి అన్నమాట. ఇది ఇక్కడ స్నానాన్ని ఆచరిస్తారనమాట మీద మెట్లు ఎక్కిన తర్వాత. అదే విధంగా దేవునికి ఏమన్నా మొక్కుబడి ఎనికేళ్ళు ఎవరైనా ఇయ్యాలనుకుంటే ఇయ్యొచ్చు అనమాట మీద, చాలా బాగుంటుంది. అదేవిధంగా బయటికి వస్తే మనం రాముడు విగ్రహం చూడవచ్చు, పక్కల రాముడు లక్ష్మణుడు విగ్రహం అయితే చూడవచ్చు బయట. ఇది ఒక్క నేను మాటలో చెప్పేది కాదు ఫ్రెండ్స్, మీరు ఒకసారి వెళ్తే చాలా బాగా అనిపిస్తుంది. ఇప్పుడు డ్యామ్ అనేది అక్కడక్కడ ఖాళీగా ఉంది కదా, ఈ వర్షాకాలం అయిపోయిన తర్వాత ఆగస్ట్ అయిపోయిన తర్వాత వెళ్తే మొత్తం వాటర్తో నిండిపోయి ఉంటుంది అనమాట. నేను దేవునికి మొక్కుబడి చెల్లించడం జరిగింది, నేను నా బిడ్డ మొక్కుబడి చెల్లించామన్నమాట. ఫ్యామిలీతో వెళ్ళి ఫుల్ ఎంజాయ్ చేశాను ఫ్రెండ్స్. ఇక్కడ చూడవచ్చు సాయంత్రం పూట చాలా మంది గోదావరి అందాలు, ఆ రాముల వారిని పూజించిన తర్వాత ఆ గోదావరి అయితే స్నానాన్ని ఆచరించిన తర్వాత ఉన్న పాపాలన్నీ తొలగిపోతాయని ఒక నమ్మకం అనమాట. కొన్ని వందల మంది భక్తులు ఇక్కడ దీపాలని అదేవిధంగా మొక్కుబడిని ఎంతో మంది ఇక్కడ చెల్లిస్తారనమాట. ఎంతో మంది సరదాగా స్నానాన్ని ఆచరిస్తారు, మొక్కుబడిని తీర్చుకుంటారు. చాలా బాగా అనిపిస్తుంది. మీరు కూడా ఒకసారి దర్శించుకోండి, ఆ రాముల వారిని స్వయంగా మీరు కన్నారా చూడండి. అదేవిధంగా ఇక్కడ సైడు రామకోటి పుస్తకాలు కూడా మీకు లభిస్తుంది అనమాట.
శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామం వరారమే. జై శ్రీరామ్. ఈ మంత్రం ఎంతమంది అయితే పాటిస్తారో డైలీ మూడు సార్లు వాళ్ళకు చాలా మంచి జరుగుతుంది, మనశ్శాంతి ఉంటుంది అనమాట. ఆ రాముల వారు స్వయంగా మీ వెంటనే ఉంటారనమాట. అంత పవిత్రమైన ఆ మంత్రం మీరు ఒకసారి జపించండి. మీరు చూడవచ్చు, భద్ర మన రాముల వారి మీద ఆడ గోశాల అనేది ఉంటుంది. ఆడ చాలా బాగుంటుంది. మనకు అక్కడ తీసుకున్న గడ్డిని ఆవుని తినిపిస్తే కొన్ని పాపాలు దోషాలు తొలగిపోతాయని ఇక్కడ ఒక నమ్మకం అన్నమాట. చూడండి, చాలా బాగుంటుంది. ఒక లైక్ కొట్టడం అయితే మర్చిపోవద్దు ఫ్రెండ్స్, ఎందుకంటే మీరు ఇచ్చే ఒక లైక్ నాకు ఒక బూస్ట్ లాగా పనిచేస్తుంది అనమాట. ఇలా జర్నీ ఎన్నో జర్నీలు ఎన్నో వీడియోలు మీ ముంగలికి నేను తీసుకొని వస్తాను. హనుమంతుడు విగ్రహము, శ్రీరామదాసు విగ్రహము పక్కల పక్కన ఉంటుంది అనమాట. అదే విధంగా మీరు కాలినడకన మీద మెట్లు ఫ్రీ దర్శనం ఉంటుంది, చేసుకోవచ్చు. ఇక్కడ కలర్ పెయింటింగ్ అనేది చాలా బాగా ఉంది అనమాట. మెట్లు మార్గంలో మనము శ్రీరాముని దర్శించుకోవచ్చు. నేను ఇక్కడ వచ్చేసి మీద వచ్చేసి రాములు వారు, సీతమ్మదేవి, లక్ష్మణుడు కూర్చున్న ప్లేసు. మార్నింగ్ పూట మీరు లడ్ల కోసం వచ్చిండ్రు అనుకో ఫ్రెండ్స్, చాలా పబ్లిక్ ఉంటుంది. ఎందుకంటే లడ్లు పులిహోర చాలా ఫ్రెష్గా ఉంటుంది, చాలా టేస్ట్ ఉంటుంది. అందుకోసం మార్నింగ్ పూట చాలా పబ్లిక్ ఎక్కువ ఉంటుంది అనమాట. ఒకవేళ సాయంత్రం పూట మీరు లడ్లు తీసుకున్నారనుకో, కానీ లడ్లు ఒకటే దొరుకుతాయి కానీ పులిహోర దొరకదు. మీకు దేవుళ్ళ గురించి అన్ని ఫోటోలు ఇక్కడ లభిస్తాయి.